అబ్బబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది, తింటే మతి పోవాల్సిందే. ఈరోజు లంచ్లోకి నేను చికెన్ కుండ దమ్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ కోసం ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం నేను 750 గ్రామ్స్ ఆఫ్ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. అందులోకి 1 కప్ ఆఫ్ పెరుగు, 1 కప్ ఆఫ్ ఫ్రైడ్ ఆనియన్స్, 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు, సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, సరిపడినంత కారం వేసుకున్నాను. అందులోనే మళ్ళీ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మసాజ్ చేసి నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోనే సరిపడినంత ఆయిల్, కొన్ని బిర్యానీ దినుసులు, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, యాలుక్కాయలు, అనాస పువ్వు, షాజీరా, బిర్యానీ ఆకులు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకొని 3 to 4 hours పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకున్న చికెన్ని మళ్ళా ఒక స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. రైస్ కోసం అరగంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని అందులో ఎసురు పోసి వేరే పొయ్యి మీద పెట్టుకో సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కొన్ని బిర్యానీ దినుసులు, చెక్క, లవంగం, యాలుక్కాయ, మరాఠీ మొగ్గ, పలావ్ ఆకు, దానిలోనే కొంచెం ఆయిల్. ఆయిల్ ఎందుకంటే రైస్ మెత్తబడకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట. అందుకని రైస్ అయితే 70% ఉడికిపోయింది. దానిలో ఉన్న వాటర్ డ్రైన్ చేసుకొని రైస్ని పక్కకు తీసుకొని, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. ఆ ఉడికించిన కుండ చికెన్లో రైస్ని లేయర్ లేయర్గా వేసుకొని అందులోనే కొంచెం నెయ్యి, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, దాని తర్వాత లిడ్ని క్లోజ్ చేసి గోధుమ పిండి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆవిరి బయటికి వెళ్ళకుండా, ఆవిరి బయటికి వెళ్ళకపోతే మంచిగా దమ్ అవుతుంది బిర్యానీ. చూడండి, బిర్యానీ ఉడికిపోయింది. నేనైతే బయటికి తీసి చూస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, అరోమా కూడా చాలా బాగున్నది. ఈ బిర్యానీ కనుక తిన్నారంటే మీకు వచ్చిన జ్వరం జేబులో చేసుకొని పారిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.